మనము మద్దికుంట బుగ్గరామ లింగేశ్వర ఆలయ క్షేత్రాన్ని దర్శించడానికి, ఆలయ విశేషాలు తెలుసుకోవడానికి వెళ్తున్నాం. ఇక్కడ చూస్తూ ఉంటే శ్రీశైల క్షేత్రానికి వెళ్తే ఏ విధంగా మరి ఆ చెట్లతో నిండినటువంటి ఒక ఫారెస్ట్ ఉంటుందో, అలాగే ఇక్కడ ఘాట్ సెక్షన్ చూడండి. ముందుకు చూస్తూ ఉంటుంటే ఘాట్ సెక్షన్ ఉంది. సేమ్ మనం శ్రీశైలం వెళ్ళినటువంటి అనుభూతి ఉంటుంది ఇక్కడ. ఇదిగో ఈ ఫారెస్ట్ కూడా మహా ఫారెస్ట్ ఉంది. ఇటీవలే ఈ కొద్ది రోజుల క్రితం నుంచే ఇక్కడ మరి చిరుతపులులు తిరుగుతున్నట్టుగా సమాచారం. ఫారెస్ట్ వాళ్ళు కూడా వాటి కొరకు అంటే తిరుగుతున్నారు, చూస్తున్నారు పట్టుకోవడానికి. ఇంత మహాక్షేత్రాన్ని దర్శించడానికి ఈరోజు ఇక్కడికి వచ్చినాం. ఇది బుగ్గ రామలింగేశ్వర ఆలయం అంటారు, శివక్షేత్రం. ఇది ఎంత వర్షం కొట్టినా ఆ వాటర్ మాత్రం అంతే వస్తాయి. ఒకవేళ ఇది ఏమైనా నిండితే ఫ్లోయింగ్ వెళ్ళిపోయినా మళ్ళీ వాటర్ మాత్రం ఇది ఇంతే ఉంటాయి అన్నమాట. ఈ వాటర్ దాదాపుగా ఒక అంటే ఈ చెట్ల వేర్ల నుండి వచ్చినటువంటి యొక్క ఈ నీరును ఔషధంగా భావిస్తారు. ఇది శ్రీశైల క్షేత్రంలో ఉన్నటువంటి ఏదైతే మహా జలం ఉంటుందో అలాంటి జలంగా భావిస్తారు. పిల్లలు చూడండి, చూడండి, చూడండి.
భ్యాముదతే నమః. యా తరిష శివతమా శివం బభూవ ते ధనుః శివా శరవ్యాయాతవదయా నో రుద్రమృడయ యా తే రుద్ర శివా తనూరఘోరా పాపకాశిని तया नस्तनुवासन्तमया गिरिशन्ताभिचाकशीः यामिषं गिरिशन्तहस्ते बिभर्षस्तवे शिवाङ्गिरित्रतां कुरु माहि पुंसे पुरुषं जगत्। शिवेन वचसा त्वा गिरिशाच्छा वदामसि यथा नः सर्वमिज्जगदयक्ष्मगुं सुमना असत्। अद्य वो जगति भक्ता प्रथमो दैव्योऽभिषक्।
नं दधाति मदव्योस्थानेति एकदा ब्रह्मणमुपहारति एकदैव्यजमान आयुस्तेजो ददाति अघोरेभ्यो तघोरेभ्यो घोरघोरतरेभ्यः सर्वेभ्यः सर्वसर्वेभ्यो नमस्ते अस्तु रुद्ररूपेभ्यः। ईशानः सर्वविद्यानामीश्वरः सर्वभूतानां ब्रह्माधिपतिर्ब्रह्मणोऽधिपतिर्ब्रह्मा शिवो मे अस्तु सदा शिवो।
నీరాజనార్థే ఆచమనీయం సమర్పయామి.
హర నమః పార్వతీపతయే హర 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 మహాదేవ శంభో శంకర. జై. వర్ధయ వర్ధయైనం మహతే ఏనం మహతే మహత ఏనమేనం మహతే సౌభగాయ సౌభగ మహత ఏనమేనం మహతే సౌభగాయ మహతే సౌభగాయ సౌభగాయ మహతే మహతే సౌభ విశ్వే విశ్వే సౌభగాయ మహతే మహతే సౌభగాయ విశ్వే సౌభగాయ విశ్వే విశ్వే సౌభగాయ సౌభగాయ విశ్వ ఏనమేనం విశ్వే సౌభగాయ విశ్వ ఏనం విశ్వ ఏనమేనం విశ్వే విశ్వ ఏనమన్వన్వేనం విశ్వే విశ్వ ఏనమనో ఏనమన్వన్వేనమేనమనుమదంతు మదంత్వన్వేనమేనమనుమదంతు అనుమదంతు మదంత్వన్మనుమదంతు దేవా దేవా మదంత్వన్మనుమదంతు దేవాః మదంతు దేవా దేవా మదంతు మదంతు దేవాః.
దేవా
భవతి శతాయ పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
బుగ్గరామలింగేశ్వర కటాక్ష వీక్షణాఫలసిద్ధిరస్తు.
తథాస్తు.
పూర్ణ ఆయురారోగ్యమస్తు.
తథాస్తు.
వాంఛా ఫలసిద్ధిరస్తు.
తథాస్తు.
తదాస్తు తదాస్తు. ఈరోజు శ్రీ రామలింగేశ్వర ఆలయం అనగా బుగ్గ రామలింగేశ్వరం అంటారు. ఇది మద్దికుంట గ్రామం పరిసర ప్రాంతాల్లో ఉంటుంది. ఈ ఆలయము దాదాపుగా కొన్ని వేల సంవత్సరాల క్రితమే ఆలయం ఉన్నట్టుగా ఈ ఆలయ యొక్క విశిష్టత తెలియజేస్తుంది. దీనికి ముఖ్యమైనటువంటి మూలం ఏముంది ఇక్కడ, అసలు ఎందుకు ఇంత విశిష్టత ఉంది దానికంటే, నాడు శ్రీరామచంద్రుల వారే ఇక్కడికి వచ్చి నీటిని పైకి తెచ్చాడని చెప్పేసి ఒక ఇక్కడ కొన్ని ఆధారాలు కూడా కనపడతాయి మనకు, జలధార కనపడుతుంది. కనుక ఇక్కడ ఉన్నటువంటి విశిష్టత శ్రీశైల క్షేత్రంలో ఏ విధంగా అయితే ఉంటుందో అలాంటి విశిష్టత ఇక్కడ ఉంటుంది. ఇక్కడ మహామహా ఆలయాలకు వెళ్ళినటువంటి వారు కూడా ఇక్కడ మహానుభూతిని పొందుతున్నారు. అట్లాంటి వారే ఇప్పుడు మనకు శ్రీ శ్రీ ద్రోణాచార్యులు, వేములవాడ ద్రోణాచార్యులు వారు కరీంనగర్ నుంచి ఈ ఆలయాన్ని సందర్శించడానికి వచ్చారు. మరి వారు ఆలయాన్ని కూడా దర్శించుకున్నారు. ఇక్కడ వారికి వచ్చినటువంటి అనుభూతి ఏమిటి అని ఒకసారి తెలుసుకుందాం. మరి ఇక్కడ ఉన్నటువంటి లచ్చిరెడ్డి గారు అని వారు విశిష్ట సేవ అయితే వారికి నోబెల్ బహుమతి కూడా ఇవ్వచ్చు. ఎందుకంటే అసలు ఎవరు కూడా చేయనటువంటి, నెలకు 10 లక్షలు ఇచ్చిన సేవ చేయనటువంటి సేవలు కూడా వృద్ధులకు చేస్తున్నటువంటి మహానుభావుడు. ఆయన గారి కోసం కూడా మనం మళ్ళీ మాట్లాడుకుందాం. ఇప్పుడు పెద్దలతో ఒక చిన్న మాట మాట్లాడిపిద్దాం. పెద్దలు ద్రోణాచార్యులు గారు, మీరు ఈ మహాలింగ క్షేత్రాన్ని దర్శించారు కదా, మీకు అలా అనుభూతి ఏ విధంగా అనిపించింది చెప్పండి.
చూసి చాలా ఆనందానికి లోనయ్యాను. ప్రకృతి ఒడిలో రాముల వారు వేల సంవత్సరాల క్రితము నీటి అవసరాల కోసము వారు నీటి బుగ్గను తవ్వి నిరంతరాయంగా సాగేటువంటి నీటి బుగ్గను వారు తయారు చేసినట్టు ఇక్కడ స్థల పురాణాలు తెలుస్తున్నాయి. మరి అలాంటిది ఇప్పటికి కూడాను నిరంతరం కొనసాగుతుంది ఆ నీటి ద్వారా, నీటి ధార. ఇక్కడ మరి పార్వతీ సమేతులైనటువంటి పరమేశ్వరులు, మరి ఆంజనేయ స్వామి, రాముల వారు అందరూ కూడా కొలువైనటువంటి ప్రదేశంలో ఇంకొక ప్రత్యేకత ఏమిటంటే వృద్ధాశ్రమాలు. అసలు దేవాలయాలు నిర్వహించడానికే చాలా కష్టపడుతున్నటువంటి ఈ రోజుల్లో దేవాలయ నిర్వహణతో పాటు వృద్ధాశ్రమాలు, అందులో మహిళలకు వేరే పురుషులు వేరే నిర్వహిస్తున్నారు. అలాగే నిరంతరము ఎన్ని వందలు వేల మంది వచ్చినా భోజనం లేదనకుండా సాగిస్తున్నటువంటి అన్నసత్రం కూడా చాలా గొప్పదైనది. మరి ఇది ఇంతటి శ్రమతో కూడుకున్నటువంటిది నిర్వహించాలంటే వారు మరి ఎంత అదృష్టాన్ని మూటగట్టుకున్నారో ఇద్దరు, అధ్యక్షుల వారు, ప్రధాన కార్యదర్శి గారు. ఇంకొక విశేషం ఏంటంటే ఇక్కడ ఇది పురాతన దేవాలయాలు, దీన్ని పునర్నిర్మించడానికి మరి స్థపతిని మాట్లాడి శిలలు తెప్పించారు. అందమైన ఆకృతితో ప్రకృతి ఒడిలో అది ఒక రకమైనటువంటి దేదీప్యమాన దేవాలయంగా వెలుగొందే అవకాశం ఇక్కడ కనబడుతుంది. ఇప్పుడే చూశాను ఆ శిలల్ని. మరి ఆ శిలల ద్వారా నిర్మాణం అయ్యేటువంటి దేవాలయం ఎలా ఉంటుందో కూడా దానికి ఒక మ్యాప్ కూడా వ్యాన్కు అంటించేసి ప్రచారం చేస్తున్నారు. చాలా అభినందనీయం. మరి నన్ను కూడా వారు ఇందులో భాగస్వామి కావాలి అని అనకుండానే ఆ శిలలు చూపించారు కాబట్టి నేను కూడా తప్పకుండా శిలకు మీరు అన్నట్లు 36,000 రూపాయలు మీరు నిర్మాణం ప్రారంభించిన తదుపరి నాకు సంప్రదించినట్టయితే లింగమాచార్య గారి ద్వారా నేను తప్పకుండా ఈ దేవాలయానికి ఇస్తానని అనడం కాదు, నాకు ఇచ్చిన అమ్మ ఇచ్చిన సంపదలో ఆ కాస్తైనా నాకు ఇచ్చే అదృష్టాన్ని మన లచ్చిరెడ్డి గారు, లింగమాచార్య గారు కల్పించినందుకు నేను వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. ఇక ముందు కూడా ఈ దేవాలయం దినదిన ప్రవర్ధమానమే అభివృద్ధి చెందాలని, మరి ఇక్కడ వచ్చేటువంటి భక్తుల తాకిడి కూడా పెరగాలంటే ఇంకొంచెం రవాణా సౌకర్యం కూడా కాస్త మెరుగైన పద్ధతిలో చేయాల్సిన అవసరం ఉంది. మరి ఇది ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకెళ్ళి కమిటీ నిర్వాహకులు ఆ దిశగా ఆలోచించేసి ఆ ఇతరత్ర సౌకర్యం కల్పించినట్టయితే పెద్ద ఎత్తున భక్త సమాజం వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పని అనుకుంటూ మరొకసారి నాకు ఇక్కడ ఈ అమ్మవారిని అయ్యగారిని ఇద్దరిని సమేతంగా దర్శించుకునే అదృష్టం కల్పి.